అందరికీ వందనాలు. మాది భద్రపాల గ్రామం. నా పేరు నరేంద్ర, మా నాన్న పేరు చిన్న వెంకటేశ్వర్లు. నేను 5వ తరగతి చదివాను. 5వ క్లాసులో చదివేటప్పుడు అది ఎంత చదువుతున్నా కానీ నాకు గుర్తుంటలేదు. సాయంత్రం చదివాననుకో, ఉదయాన్నే ఒప్పు చెప్పాలంటే గుర్తుండదు నాకు. గుర్తుండకపోతే ఇంక నాకు చదువు రాదు అని నేను అనుకున్నాను అనమాట. నాకు చదువు రాదు, నేను అనవసరం చదవటం అని చెప్పేసి కొండమట్ల హాస్టల్ చదువుకుంటుంటే ఒకరోజు మా నాన్న వస్తే మా నాన్న అమ్మటే పెట్టి తీసుకొని ఆయన అమ్మటే వచ్చేసాను. ఇంకా ఆ రోజు టైంకి ఇంకా చదువు అనేది లేదు. ఇంకా సిమెంట్ పనికి వెళ్ళాను అనమాట. మా ఈ గ్రామంలో ఒక 6 నెలలు సిమెంట్ పని చేశాను వచ్చిన బయట. తర్వాత మా వాళ్ళు అందరూ బెంగళూరు సిమెంట్ పనికి వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళాను అనమాట. అంటే నెలకి 1500 అనమాట. నెలకి 1500 బొచ్చలు మోయటానికి. ఉదయం 6ంటికి మొదలుకొని సాయంత్రం 6 దాకా బొచ్చలు మోయాలన్నమాట. వాళ్ళతో పాటు సావాసంగా ఉంటాం కదా, ఆ బీరు అని ఇవన్నీ అలవాటు అయ్యన్నమాట. అంటే దానికి నేను ఎడిక్ట్ కాలేదు, కానీ బీరు తాగటం, ఏదో బీరు తాగితే బలం వస్తుందని చెప్పేసి తాగానన్నమాట. తర్వాత అక్కడ కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఒక పెద్ద ఆయన విశ్వబ్రాహ్మణుడు అనమాట. వాళ్ళ ఇంట్లో మొత్తం క్లీన్ చేయాలన్నమాట. కొత్తగా వాళ్ళు ఇళ్లలో పోతున్నారు, ఆ ఇంట్లో క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేయడానికి మమ్మల్ని ఇద్దరు తీసుకెళ్లారు. వాళ్ళ సొంతూరు విజయవాడ అనమాట. అక్కడికి పోయి ఉంటున్నారు. ఉంటే మమ్మల్ని పిలిచారు. పిలిస్తే మాతో మాట్లాడారు. ఏ ఊరు అబ్బాయి మీదంటే మాది గుంటూరు డిస్టిక్ అండి అని చెప్తే, అబ్బాయి మీరు మా ఇంట్లో ఉంటారా, రోజు చెట్లకు నీళ్ళు పోయాలి, కారు కడగాలి, మా ఇంట్లో ఉంటారా అంటే నేను ఉంటానండి అన్న. ఉంటానని ఒక వారం పాటు వాళ్ళ ఇంట్లో ఉన్నా. తర్వాత వాళ్ళు అన్నారు, అబ్బాయి నువ్వు స్థిరంగా మా ఇంట్లోనే ఉండాలి అన్నారు. నేను అనుకున్నాను వీళ్ళు బాగా అన్నం పెడుతున్నారు, ఇల్లు చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు కొన్ని కోట్లకి తినేవాళ్ళు అనమాట. నాకు బాగా నచ్చింది అనమాట. ఇంతకన్నా సుఖం ఏముంది, శుభ్రంగా కారు తోడటం, చెట్లకి నీళ్ళు పోయటం, ఇంతకన్నా సుఖం ఏడలేదు, ఇక్కడ ఉందామని అనుకున్నాను అనమాట. అనుకున్న తర్వాత నా కూలి ఎంత, నెలకి 1800. 1800 అయితే మా మేస్త్రి తీసుకుంటాడు. మా మేస్త్రికి ఎంత ఇస్తారు, 2500 ఇస్తారు. మాకేమో తక్కువ ఇస్తాడు అనమాట. అబ్బాయి మీ మేస్త్రి ఏమో నీ డబ్బులు ఎక్కువ తీసుకుంటుండు, నీకు వచ్చేదేమో 1500-1800 వస్తున్నాయి అని ఆయన చెప్పాడు. ఇంటి ఓనరు చెప్పలే, సార్ నేను మా ఇంటికి వెళ్తాను, ఇంటికి వెళ్ళి తర్వాత ఇక్కడికి వస్తాను, అప్పుడు మీ కింద ఉంటాను, మా మేస్త్రి కింద నేను ఉండనని చెప్పేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి అడ్రస్ అంతా రాసుకున్నాను. తీసుకొని వచ్చి ఇక్కడ 4 రోజులు ఉన్న తర్వాత మా అమ్మ ఏం చేసిందంటే ఆ కాగితం శుభ్రంగా చింపేసింది, మళ్ళీ పోతడేమని చెప్పేసి.
తర్వాత హైదరాబాద్ వెళ్ళాను ఒక సంవత్సరం పాటు. అక్కడ బేల్దారి పని చేశాను, బొచ్చుల మాస్టర్ అట్నే చేశాను. తర్వాత నాకు ఒక భయం అనేది స్టార్ట్ అయింది నాకు. ఏంది ఈ పని, ఏంది ఈ అవతారం, ఏంది ఈ సిమెంట్ బొచ్చుల మోయటం ఏంది, ఊరు చాకరీ ఏంది, అసలు ఇదేనా మనిషి జీవితం అని చెప్పేసి ఆలోచన వచ్చేసింది అన్నమాట. ఆలోచన వచ్చేసి ఇంటికి వచ్చాను. జగిత్యాల కూడా వెళ్ళాను బేల్దారి పనికి. అక్కడ ఎట్లా బొచ్చులు మోస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు, సాయంత్రానికి గుడుంబా ప్యాకెట్లు అనమాట, సారా ప్యాకెట్లు వాళ్ళు తాగుతారనమాట. నేను కూడా అవి కూడా టేస్ట్ చూశాను ఎట్లా ఉంటాయని చెప్పేసి. తర్వాత ఇంకా లారీకి వెళ్ళాను కొన్నాళ్ళు. లారీ నేర్చుకోవాలి బాగా బాగా లారీ నేర్చుకొని డ్రైవింగ్ చేసి ఒక లారీ డ్రైవర్ కావాలి అని చెప్పేసి అనుకున్నా. లారీ డ్రైవరు కొన్నాళ్ళు బాగా వెళ్ళిన తర్వాత లారీ తోలటం వచ్చు. పల్లెటూరులో తోలపోయినా కానీ బైపాస్లో తోలుతానమాట. నుండి చెన్నై తీసుకెళ్ళగలను లారీ. అట్లా లారీ నేర్చుకున్న తర్వాత ఇంకా కొన్నాళ్ళ తర్వాత ఒక భయం అనేది నాకు స్టార్ట్ అయింది. నాకు కాళ్ళు చేతులు వణుకుతాయి అనమాట, షేక్ వస్తుంది. అంటే మా నాన్నలు వాళ్ళందరూ కూడా కొంచెం షేక్ ఉంది, షేక్ ఉంటే నాకు కూడా కాళ్ళు చేతులు వణుకుతాయి. దాన్ని చూసి నేను అది ఇంకొంచెం భయాన్ని పెంచుకొని హాస్పిటల్కి వెళ్ళా. నర్సాపేటలో రెండు హాస్పిటల్ పెడితే రక్త పరీక్ష చేశారు. చేసి, అబ్బాయి నీకేం ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉంది, నువ్వు ఏదో హాస్పిటల్కి వద్దాక రావడం అనవసరం అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కాదు సార్, నాకు ఏదో బాగలేదు, నన్ను నాకు మంచి మందులు ఇవ్వండి అని చెప్పేసి అన్నా. అయితే ఆయన ఏం చేశాడు, గుంటూరు లలితాదేవి హాస్పిటల్కి రాశాడు. అక్కడ బ్రెయిన్కి సంబంధించిన స్కానింగ్ తీశారు, ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు. తీసి ఆమె కూడా ఏమన్నదంటే, అబ్బాయి నువ్వేం భయపడగాకు, నువ్వు ఓవరగా భయపడుతున్నావు, ఏం ప్రాబ్లం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకు భయపడతానని చెప్పేసి వాళ్ళు నిద్ర మాత్రలు ఇచ్చారు. రోజుకి అరముక్క వేసుకొని ప్రశాంతంగా నిద్రపోయా. మా బాబాయ్తో చెప్పారు, ఈ అబ్బాయిని ఒంటరిగా తిరగనీయకండి, అందరూ కలిసి ఉండాలి, అట్టుంటేనే బాగుంటాడు, ఒంటరిగా ఉండగా నుంచి పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తాడు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారనమాట. ఇక నేను ఆ బిళ్ళలు ఆడుకుంటా ఉంటున్నాను అనమాట. తర్వాత ఏం జరిగిందంటే, బాగలేదు కదా, అందరూ మాల వేసుకుంటున్నారు, అమ్మవారు మాల వేసుకుంటున్నారు. నేను కూడా మాలేసుకుంటే కొంచెం ఈ బాధ అన్న భయం అంతా పోద్ది కదా, మాలేసుకొని మంచి భక్తి చేయాలి, మంచి భక్తి చేస్తే ఆ దేవత ఏదో ఒకటి మనకి మంచి చేస్తుంది అని చెప్పేసి మాలేసుకున్నాను అనమాట. మాలేసుకొని జపాలు చేస్తా ఉండేవాడిని, ఒక ఆయన వచ్చి యజ్ఞం పెట్టాడు. బ్రహ్మంగారు గుడిలో యజ్ఞం పెడితే, అబ్బాయి ఈ మంత్రానికి మించిన మంత్రం లేదు, ఈ మంత్రం బాగా జపించు అని చెప్పేసి ఒక మంత్రం చెప్పాడు. ఏంటంటే ఓం భూర్భువః స్వాహ తత్వ వితర్వరేణ భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయత్ అనే మంత్రాన్ని బాగా జపించబ్బాయ్, మంచి జరిగిద్ది అంతా అని చెప్పేసి ఆ మంత్రాన్ని జపించమన్నాడు. నేను ఆ 40 రోజులు కూడా ఈ మంత్రాన్ని బాగా జపించేవాడిని, మంచి జరిగిద్దని. అది జపించా కానీ అంత మామూలుగానే ఉన్నానన్నమాట. అయితే ఈ మాలలు వేసుకున్న వాళ్ళు కొంతమంది కూడా వేసుకోవడానికి వేసుకుంటారు కానీ మాట్లాడే విధానం మారలేదు. నాకు ఏందబ్బా వీళ్ళు మాలలు వేసుకున్నారు, చాలా భక్తిగా ఉన్నారు కదా అని చెప్పేసి అంటే వాళ్ళు భక్తి విధానం బాగలేదు, నాకు నచ్చలేదు అనమాట. అయితే ఈ మాలలో ఉన్నప్పుడే ఒకరోజు ముప్పాళ్ళ భజన పెట్టారు. భజన పెడితే అక్కడ ఒక పాట, అక్కడ భజనలో పాటలు పాడతారు కదా బాగా. ఆ పాటలో ఒక పాట ఏముందంటే, ఆగవేంటి ఆగవయ్య శంకర, నువ్వు ఆగవేంటి ఆగవేము శంకర అని చెప్పేసి భస్మాసురుడు శంకర్ని అమ్మట పరిగెత్తాడు అనమాట. శివుడేం పరిగెత్తుతాడు, భస్మాసురుడే ఆయన వెంట పరిగెత్తడు. ఇదేంది, శివుడు దేవుడు కదా, ఆయన మరి ఆయన అమ్మడే ఈయన పట్టమేంది, ఆయన పరిగెత్తటం ఏంది, ఒక్క ఆయన శపిస్తే ఈ భస్మాసురుడు దెబ్బలు చచ్చిపోతాడు కదా, అటువంటిది ఈయన పరిగెత్తడం ఏందని చెప్పేసి ఆ విధానం నాకు నచ్చల. అసలు దేవుడై ఉండి ఇట్లా అతనికి భయపడి పరిగెత్తడం ఏంది. ఇంకోటి ఏంటంటే ఆయన వరం ఇస్తాడు అనమాట. ఆ వరం ఇచ్చినప్పుడు వీడు నా మీద చేయి పెడతాడు, నేను భస్మైపోతా, ఈ వరం వీడికి ఇవ్వకూడదని చెప్పేసి ఆయనకు ఆలోచన రావాలి. దేవుడు అంటే దేవుడు నిన్న నేడు నిరంతరం ఒక రీతిగా ఉన్న దేవుడు, జరగబోయేది తెలిసిన వాడు, జరిగేది తెలిసేవాడు ఆయనే దేవుడు అనమాట. అటువంటిది ఈయనకి ఆ లక్షణాలు లేవు, ఏంది ఈ దేవుడు అని చెప్పేసి ఆ రోజు నాకు బాగా ఆలోచన వచ్చేసింది అనమాట. అది నా హృదయంలో అట్లా నిలిచిపోయింది. ఆ మాల తీసేసిన తర్వాత ఒక వారం, ఒక 20 రోజుల తర్వాత వెంకటేషు మిషన్ కొడతా అక్కడ ఒక సెల్లు పెట్టాడు. సెల్లు పెట్టి ఆ అబ్బాయితో మాట్లాడటానికి పోయా. ఆ సెల్లు ఒక వాక్యం వస్తుంది, బ్రదర్ రాజారావు గారి సాక్ష్యం వస్తుంది. ఆ సాక్ష్యం వింటుంటే నాకు చాలా సంతోషం చేసింది అనమాట. అక్కడ ఆయనకి జరిగిన జీవితంలో ఒక మాంత్రికుడిగా ఉండటం, మరి ఆయన దేవుణ్ణి నమ్ముకోవటం, అవన్నీ వింటుంటే నాకు చాలా సంతోషం వేసింది. అసలు దేవుడు అంటే ఈయన, యేసు ప్రభు అంటే అని చెప్పేసి అనుకున్నా. అసలు నేను కూడా యేసు ప్రభు నమ్ముకోవాలి, ఆయన ద్వారానే మనకి మేలు జరిగింది అని చెప్పేసి ఆ సాక్ష్యం ద్వారా నేను చాలా బలపడ్డాను అనమాట. నేను కూడా చర్చికి వెళ్ళాలి అనే విధానం ఆ సాక్ష్యంలో నాకు వచ్చిందనమాట. అయితే చర్చికి వెళ్ళాలి అని ఉంది కానీ ఎవరన్నా తీసుకెళ్తారు, నేను చర్చికి ఎట్ట వెళ్ళాలి అని చెప్పేసి కొన్నాళ్ళు అంతే ఉంటే వెంకటేష్ అప్పుడప్పుడు చెప్పేవాడు. అయితే ఒకరోజు ట్రాక్స్ ఇవ్వటానికి ఎట్నే మొన్న మనం కానీ ప్రార్థన ఉంది రాండి అని చెప్పేసి అందరికి ట్రాక్స్ ఇచ్చాం కదా, అట్నే పాస్టర్ గారు కూడా ఒకరోజు ఇస్తా ఉన్నాడు అనమాట. ఇంటింటికి వచ్చి ఇస్తా ఉంటే పాస్టర్ గారు నాకు కూడా చిన్న బైబిల్ ఇచ్చాడు, ఒక ట్రాక్స్ ఇచ్చాడు. పలకరించి అయ్యా చర్చికి రాయా అని చెప్పాడు. నేను కూడా సరేనండి వస్తాలండి అన్న. తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత వెళ్ళలేదు, కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత వెంకటేష్ దాబాయ్ ప్రార్థనకి వెళ్దామంటే అప్పుడు మాలపల్లిలో బాబురావు వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టేవాళ్ళు. ప్రార్థన పెట్టేవాళ్ళు అయితే ఇంకా వెంకటేష్ అమ్మటి వెళ్ళా 4-5 రోజులు ఇట్నే వారాలు అనమాట. వారానికి ఒక రోజు కదా ప్రార్థన, ప్రతి బుధవారం అక్కడ పెట్టేవాళ్ళు అనమాట. ఆడికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అక్కడ వాక్యం ప్రతి సారి ఎంట ఎంట వినుట వలన విశ్వాసం కలుగును, క్రీస్తు యేసు మాటల వలన కలుగును అనే వాక్య భాగం నాకు బాగా ఆ మాటలు వినే కొందనమాట. ఒక దేవుళ్ళో విశ్వాసం కలిగిందనమాట. విశ్వాసం కలిగి అప్పుడు దేవుణ్ణి వెంబడించడం మొదలు పెట్టాను అనమాట. అయితే కొన్ని వారాల పాటు సీక్రెట్గా వెళ్ళేవాడిని, బైబిల్ లేకుండా వెళ్ళేవాడిని. తర్వాత ఈ వాక్యం వినే కొంది అసలు నేను ఎందుకు భయపడాలి, నేను ఏం చేస్తున్నాను, అసలు ఎందుకు భయపడాలి, అసలు బైబిల్ పట్టుకుని పోవడానికి అసలు తప్పేంటి అని చెప్పేసి నేను బైబిల్ పట్టుకొని అక్కడ మాలపల్లి వెళ్ళేవాడిని. వెళ్తుంటే ఇంకా నలుగురు నాలుగు రకాలు అనుకున్నారు, అయినప్పటికీ నేను పట్టించుకోలేదు. ఇంక అట్నే దేవుణ్ణి వెంబడించాను అనమాట. ఇప్పుడు వరకు అట్లా దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాను. అంటే ఇంట్లో అందరూ నమ్ముకుంటే అది సంతోషం అనమాట. కొంతమంది నమ్ముకొని నమ్ముకోకుండా వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఇప్పటికీ దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాను. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.